అది నాకు పంపించండి నేను చేస్తాను సీఎం దురదృష్టం అనుకోవాలి అయిపోయింది అది నీకు చూసే బాధ అది ఓకేనా ఇప్పుడు సార్ కూడా నంబర్ డబ్బులు అవుతాయి సరేనా ఇది ఇదంతా అయితేనే నాకు ఇచ్చేసి నేను చేస్తాను చేతి లీపంటే పెట్టేస్తాను ఇప్పుడు రేసి కాల్ని కూడా అడుగు ఏం కాదు దానికి ఏం అవసరం లేదు అతను నడుస్తాడు కాల్ పెట్టచ్చు ఓకేనా అంటే మనం న్యాచురల్గా మనం పెట్టచ్చు మీరు ఎక్కడన్నా మన ప్రమాణ సూచన కలుపుతారు రోజు గంటలకు అదుపా